నజరేయుడగు యేసు క్రీస్తు ప్రభువారి నామమున ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మొదటిగా దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీరు చేస్తున్నటువంటి ప్రార్థనల ద్వారా మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. మీరందరికీ తెలిసినటువంటి విషయమే, మన యొక్క పరిచర్యలు ప్రతిరోజు షార్ట్స్ రూపంలో చూస్తూ ఉన్నారు. అనేక గ్రామాల్లో వీధి సువార్తను చేస్తూ అనేక మంది ప్రజల జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభువారిని పరిచయం చేసి యేసు ప్రభువారు వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో చేస్తున్నటువంటి మేలులను బట్టి ఎంతగానో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క రెండు వేల పదహారవ సంవత్సరంలో మేము వీధి సువార్తకు వెళ్ళినప్పుడు ఒక గ్రామాన్ని దర్శించడం జరిగింది. అదే మీకు కనిపిస్తున్నటువంటి మేడేపల్లి గ్రామం. ఎప్పుడైతే ఆ గ్రామానికి వెళ్ళామో అక్కడ దేవుని యొక్క సువార్త లేదు, దేవుని యొక్క మందిరం లేదు అనేటటువంటి విషయాన్ని గుర్తించి కొంత స్థలాన్ని తీసుకొని అక్కడ చిన్న రేకుల షెడ్డు వేయటం జరిగింది. ఎప్పుడైతే రేకుల షెడ్డు వేసామో అనేక మంది యేసు ప్రభువారి దగ్గరకు రావడం, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టి అలా దేవుడు ముందుకు జరిపిస్తూ ఉన్నాడు. అనేక మంది బాప్తీసం తీసుకొని దేవుని మందిరానికి క్రమం తప్పకుండా వస్తూ ఉన్నారు. ఈ ఈ యొక్క రేకులతో నిర్మించినటువంటి చిన్న పాక రెండు సార్లు రిపేర్ చేయటం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ కలప కుళ్ళిపోయి ముందుకు ఒరుగుతూ ఉన్నదనమాట. ఇప్పుడు వీడియోలో చూశారు ప్రారంభంలో మీరు, అదే చర్చ్ అనమాట. అయితే ఈ రానున్నటువంటి వర్షాకాలంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, ఆరాధన జరిగేటప్పుడు అది కింద పడితే కొంచెం ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక ఆ యొక్క రేకుల షెడ్డుతో నిర్మితమైనటువంటి మందిరాన్ని తీసివేసి ఒక నూతన మందిరాన్ని కట్టాలి అనేటటువంటి ఆలోచన దేవుడు మాకు అనుగ్రహించాడు. తద్వారా ఆ యొక్క మొత్తం పునాదులు తీసి ఆ రాడ్ బెండింగ్ చేస్తూ ఆ నిర్మాణం చేపట్టాలి అనే నిర్మాణాన్ని స్టార్ట్ చేశాము. తప్పనిసరిగా దీనికోసం మీరు ప్రార్థించండి. మన వీధి సువార్త ద్వారా మొట్టమొదటిగా కట్టబడినటువంటి సంఘం ఈ యొక్క సంఘం. తప్పనిసరిగా చూడండి, మీరు వీడియోలో చూస్తున్నట్లయితే మొత్తం కొండలు, అటవీ ప్రాంతం, అదంతా అటవీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం. ఒకే కమ్యూనిటీ, కోయ అనేటటువంటి కమ్యూనిటీ ప్రజలు ఉంటారు ఆ గ్రామంలో. మీకు వీడియోలో కనిపిస్తున్న ఎంత కొండలు అనమాట. ఇక్కడ మందిరం కట్టడానికి పని ప్రారంభించాం. తప్పనిసరిగా ఈ యొక్క మందిర నిర్మాణంలో పాలు భాగస్తులు కావాలి అనుకునేటటువంటి ప్రతి ఒక్కరి కోసం మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ యొక్క మందిర నిర్మాణంలో భాగస్వాములు అవ్వండి. ఎప్పుడైతే మనం దేవుని యొక్క పని చేస్తామో దేవుని మందిర నిర్మాణంలో మీరు పాలిభాగస్తులు అవ్వండి. దేవుడు మీ కుటుంబ జీవితాల్లో, మీ యొక్క వ్యాపార వ్యవసాయ, మీ యొక్క పిల్లల జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనం దేవుని యొక్క మందిరాన్ని నిర్మిద్దాం, దేవుడు మన జీవితాన్ని నిర్మిస్తాడు, మన భవిష్యత్తును నిర్మిస్తాడు. తప్పనిసరిగా ఈ యొక్క మందిరం కోసం ప్రార్థించండి. ఈ మందిర ఇంకా మీకు ఎవరైనా దగ్గరలో ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే తప్పనిసరిగా రండి. ఆ దేవుని పని చేద్దాం, అందరం కలిసి దేవుని యొక్క పని చేద్దాం. తప్పనిసరిగా సహాయం ఎవరైతే దీనికి సహకరించాలి అనుకుంటూ ఉన్నారో వారందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. మీరు ప్రార్థించండి.
ఈ మందిర నిర్మాణంలో పాలిభాగస్తులు కాండి. మనమంతా చేసేది దేవుని పని. ఎందుకంటే ఇదంతా మానిటర్ చేసేది ఎవరు అంటే దేవుడు. ఆ చూస్తున్నటువంటి దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఇంకా మన పరిచర్యల కోసం మీరు ప్రార్థించండి. పదివేల గ్రామాలని మనం దర్శించాలి అనేటటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాం. Thank you very much. ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. May God bless you. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.